అందరికీ నమస్తే అండి. I'm K Bhargavi Sridevi, certified numerologist. ఏ రోజుకైనా వరల్డ్ ఫేమస్ న్యూమర న్యూమరాలజిస్ట్ అవ్వాలనేది నా సంకల్పం. ఖచ్చితంగా ఆ సంకల్పాన్ని నెరవేర్చుకుంటాను. ఈరోజు మనం వీడియోలో ఏం మాట్లాడుకోబోతున్నాం అంటే, మూడవ తేదీ పుట్టిన వారి యొక్క స్వభావాలు కానీ, వాళ్ళకి సంబంధించిన మంచి చెడు, వాళ్ళు ఎలా ఎలా ముందుకెళ్తే బాగుంటుంది అనే ఇలాంటి అంశాలని గురించి మనం మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు గురు ప్రార్థనతో స్టార్ట్ చేద్దాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సకల దేవతలకు, సమస్త గురు పరంపరకు ఇవే నా ప్రణామాలు. Thank you all. Happy universe, rich universe. అందరం బాగుందాం, అందరిలో మనముందాం. Thank you all. మూడు, అది ఏ తేదీగా, ఏది అది మూడవ తేదీ అంటే అది ఏ నెల కానీ, ఏ వారం కానీ, ఏ సంవత్సరం కానీ మూడవ తేదీ పుట్టిన వారి యొక్క స్వభావాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. మూడవ తేదీ అంటే మనం ఆల్రెడీ ఒకటి రెండు తేదీలకు సంబంధించిన వీడియోస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కనుక చూడకపోతే చూడండి, మన ఛానల్లోకి వెళ్తే వీడియోస్ ఉంటాయి, చూడండి. మూడవ తేదీ పుట్టిన వారి యొక్క స్వభావాలు ఎలా ఉంటాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మూడవ తేదీ అంటే మూడు అంటే గురుడు, గురువు బృహస్పతి, దేవతల గురువు, దేవతల గురువు అయినటువంటి బృహస్పతికి సంబంధించిన నెంబర్. సో అత్యద్భుతమైన నెంబర్ అని చెప్పొచ్చు ఒక విధంగా. అంటే మిగిలిన నెంబర్లు మంచివి కాదా అని కాదు, అన్ని నెంబర్లు మంచివే. లేకపోతే వాటి కాంబినేషన్స్ వాటి కాంబినేషన్స్ని బట్టి అవి యొక్క అవి మంచి చెడు ఫలితాలని చూపిస్తూ ఉంటాయి. ఈ నెంబర్ పూర్తిగా చెడ్డది అనేది ఎటువంటి నెంబర్ లేదు ఫ్రెండ్స్. అన్ని నెంబర్లు మంచివే, దేనికి తగ్గ గుణాలు వాడికి ఉంటాయి. అయితే ఆ నెంబర్లని మనం ఎలా ఉపయోగించుకోవాలి అనేదే మనం numerology తెలియజేస్తుంది. ఇప్పుడు మూడో నెంబర్ దేవతల గురువు బృహస్పతి. ఓకే, వీళ్ళని ఎక్కువ లీడ్ చేసేది ఈ గ్రహం. అంటే ఈ గ్రహాన్ని బట్టే వీళ్ళ యొక్క జీవితం ఉంటుంది. వీళ్ళల్లో ఏం లక్షణాలు ఉండాలి ఏంటి అనేది మొత్తానికి మెయిన్ మెయిన్ అంటే తాళం చెయ్యి ఏంటంటే తాళం చెయ్యి ఏంటంటే బృహస్పతి.
ఒక నిమిషం ఆగండి.
ఎలా ఉంటారు వీళ్ళు అంటే అపర మేధావులు, మేధావర్గం. బ్రెయిన్లో చాలా సబ్జెక్ట్ ఉంటుంది వాళ్ళకి. ఏ విషయాన్ని వాళ్ళకి తెలియని విషయాలు ఉండవు. ఏ విషయం గురించి అయినా ఎంతో కొంత తెలిసి తెలిసి ఉంటుంది వాళ్ళకి. మాట్లాడగలుగుతారు మంచిగా. మాట్లాడలేకపోయినా కొంతమందికి వేరే అంటే వేరే గ్రహాలు వేరే అంశాల పరంగా వీళ్ళు ఓపెన్ అప్ అవ్వలేకపోయినా వాళ్ళలో నాలెడ్జ్ అనేది ఎంత అనంతం, చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. కొంచెం చదివే ఎక్కువ నాలెడ్జ్ని గెయిన్ చేయగలుగుతారు, అంటే స్టోర్ చేసుకోగలుగుతారు. చాలా విషయాల పట్ల పరిజ్ఞానం ఉంటుంది. అయితే వీళ్ళు ఎలా ఉంటారంటే ఒక మాస్టర్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. అంటే ఒక టీచర్ ఎలా ఉంటారు, ఒక గురువు నేను చెప్పిందే వినాలి, నేను చెప్పినట్టే ఉండాలి, మనందరం ఒకే దగ్గర ఉన్నా మీ అందరు నా మాటే వినాలి, నేను చెప్పేదే రైటు అన్నట్లు ఉంటారు. అలాంటి లక్షణాలని కలిగి ఉంటారు. వాళ్ళకి నచ్చితే అది ఎంత కష్టమైనా చేస్తారు. వాళ్ళు కనుక దానికి మనసు అంగీకరించలేదనుకో వాళ్ళు ఆ పని చేయరు. వీళ్ళకి ఫ్రెండ్స్ కూడా లిమిట్గా ఉంటారు. వీళ్ళ మనసుకి సరిపడేటువంటి లక్షణాలు ఉన్న ఫ్రెండ్సే వీళ్ళకు ఉంటారు. అయితే ఉన్న ఫ్రెండ్స్ కొంతమంది చాలా జెన్యూన్ ఫ్రెండ్స్ ఉంటారు. అంటే ఉన్న వరకు కూడా చాలా మంచి ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళకి ఏదన్నా అవసరమైతే ఈ వీళ్ళు హెల్ప్ చేయడం, వీళ్ళకి ఏదన్నా నిజంగా అవసరమైతే వాళ్ళందరూ కలిసి వీళ్ళకి చాలా హెల్ప్ చేస్తారు. అలాంటి మంచి నియరెస్ట్ డియరెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి ఒక్కోసారి ఏం జరుగుతుందంటే వీళ్ళ జీవితంలో నిజంగా వీళ్ళకి సహాయం అవసరమైనప్పుడు ఫ్రెండ్స్ అందుబాటులో ఉండరు. నిజంగా వీళ్ళకి ఏదన్నా సహాయం అవసరమైనప్పుడు ఫ్రెండ్స్, డియరెస్ట్ ఫ్రెండ్స్ ఎక్కడెక్కడో ఉంటారు. సమయానికి ఆ సహాయం అవసరమైన సమయంలో ఫ్రెండ్స్ అందుబాటులో ఉండరు. కానీ వాళ్ళకి తెలిస్తే మాత్రం తప్పనిసరిగా వీళ్ళకి తగిన సహాయం చేస్తారు. అలాంటి మంచి ఫ్రెండ్స్ ఉంటారు. వీళ్ళు కూడా అంతే, వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదన్నా అవసరం అనుకుంటే చేస్తారు. అయితే వీళ్ళు ఏదైనా ఒక పని పెట్టుకుంటే అన్నిటికంటే ఆ పనే ముఖ్యం అనుకుంటారు. అంటే కుటుంబం కానీ మిగిలిన అన్ని పనుల కంటే ఈ పని అవ్వడమే ముఖ్యం అని ఏం చేస్తారంటే ఒక్కోసారి కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. పిల్లలనైనా నేను పని ఉన్నాను, నేను బిజీగా ఉన్నాను, మీరు నన్ను కదిలించబాకండి, మీ పని మీరు చూసుకోండి, నాకు నా పని ముఖ్యం అన్నట్లు ఉంటారు. జెన్యూనిటీ ఉంటుంది వీళ్ళల్లో ఎక్కువ. ఇప్పుడు ఒక పని అంటే టీచింగ్ ప్రొఫెషన్లో అట్లా కనుక ఉన్నట్లయితే ఒక విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో మిగిలిన అందరికంటే కూడా మూడు వాళ్ళు ఐదు వాళ్ళు ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేసే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు.
అంటే ఐదు ఐదో తేదీ పుట్టిన వాళ్ళు, మూడో తేదీ పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారంటే ఎదుటి మనిషికి బాగా అర్థమయ్యేలాగా, ఎదుటి మనిషి కన్వీనియన్ కన్విన్స్ అయ్యేలాగా చెప్పగలుగుతారు. మిగిలిన అన్ని నెంబర్లు వాళ్ళు ఒక విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఐదో నెంబర్ వాళ్ళు మూడో నెంబర్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. వీళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. సెవెన్ కూడా పర్వాలేదు, అలాగే ఉంటుంది, చాలా జ్ఞానం ఉంటుంది. కానీ ఒక్కోసారి సెవెన్ వాళ్ళు కొంత భయం ఉంటుంది వాళ్ళకి లోపల, కమ్యూనికేషన్ స్కిల్స్ కొంచెం తక్కువ ఉంటాయి. కానీ త్రీ వాళ్ళకి త్రీ వాళ్ళు సెవెన్ వాళ్ళు త్రీ వాళ్ళు ఫైవ్ వాళ్ళు మంచి టీచర్స్గా రాణిస్తారు. అంటే బాగా వాళ్ళకి వాళ్ళ వృత్తి పట్ల ప్రేమ ఉంటుంది, ప్లస్ చాలా జ్ఞానం ఉంటుంది, ఒక గురుత్వ లక్షణాలు కలిగి ఉంటారు వాళ్ళు. వీళ్ళు అన్ని డిపార్ట్మెంట్లలో కూడా వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. అంటే ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా వీళ్ళు లీడ్ చేసేవాళ్ళు ఉంటారు. అంటే వన్ వాళ్ళు ఎలా ఉంటారు, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు, కెపా కెపాసిటీస్ కలిగి ఉంటారు, ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం అలా ఉంటారు. వీళ్ళు ఎట్లా ఉంటారంటే మేము చెప్పిందే వినాలా ఎదుటి మనిషి, కొంచెమే డిఫరెన్స్ ఉంటుంది అది. వీళ్ళు ఎట్లా అంటే మొండితనంగా ఉంటారు, నాదే రైటు, నేనే కరెక్ట్ అనేలాగా. వాళ్ళు అలాగే ఉంటారు. లేకపోతే ఏం జరిగిద్దంటే వాళ్ళు అవసరాన్ని బట్టి ఒక్కోసారి కొంచెం మార మారడానికి అట్లాగా ఉంటారు. దాన్ని ఏమంటామంటే ఆత్మవిశ్వాసం అంటాం, దీన్ని కొంచెం మొండితనం అంటాం. ఎలా ఉంటారంటే పిల్లలైనా ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటారు, ఏ విషయాన్ని వదిలేయాలనుకోరు. వాళ్ళ కళ్ళ ముందు ఏం జరుగుతుందో దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం అనుకుంటారు. సపోజ్ ఇంట్లో ఏదైనా జరుగుతుంది డిస్కషన్, అమ్మ నాన్న ఏదైనా ఏంటది చెప్పు, ఏంటది చెప్పు, అది చెప్పిన దాకా వాళ్ళు ఊరుకోరు. బస్సులో ప్రయాణం చేస్తున్నారు, ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు, ఏదో ఒక డిస్కషన్ వచ్చింది, అన్ని విషయాల గురించి కూడా వీళ్ళు ఎంతో కొంత మాట్లాడగలుగుతారు. ఏంది ఏంది ఒక వాళ్ళకి ఒక యాంగ్జైటీ, ఎంతూజియాజం అంటాం, తెలుసుకోవాలనేటువంటి తపన. అది తప్పేం కాదు, వాళ్ళ బర్త్ నెంబర్లోనే అలా ఉంటుంది. ఏం జరుగుతుంది తెలుసుకుందాం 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 అని. అది ఒక్కోసారి అదే వాళ్ళకి మైనస్ కూడా అవ్వచ్చు. అయితే వీళ్ళు ఎట్లా అంటే అందరిలోకి బాగా ఫోర్స్గా కలిసిపోయే వాళ్ళుగా ఉండరు, కొంత రిజర్వ్డ్నెస్ మెయింటైన్ చేస్తారు. అంటే నా పని ఏదో నేను చేసుకుందాం, అందరితో బాగా ఉంటే అందరూ మన లెక్క చేయరు, ఇలాంటి ఆలోచనలతో ఉంటారు. అంటే ఒక టీచర్ లక్షణాలతో ఉంటారన్నమాట. సో ఇంకా వీళ్ళ గురించి మనం చెప్పుకోవాలంటే ఎంత జెన్యూనిటీ ఉంటుందంటే, వీళ్ళు కనుక ఒకవేళ ఏదన్నా వీళ్ళకి ఏదైనా ఒక విషయం చెప్పిన సీక్రెట్, అబ్బా ఈ విషయం ఎవరికి చెప్పబాకు అని, వాళ్ళు ఎన్ వాళ్ళు ఇంకెవరికి చెప్పరు, అంత జెన్యున్గా ఉంటారు. వీళ్ళు కనుక ఆర్మీలో అట్లా కనుక పనిచేసే వాళ్ళ వాళ్ళు కనుక త్రీ నెంబర్ వాళ్ళు ఉంటే వాడిని చంపేసినా సరే వాడి దగ్గర ఉన్న దేశ రహస్యాలు ఏవి ఎవరికి చెప్పడు. అంత జెన్యూనిటీ ఉంటుంది వీళ్ళల్లో. వీళ్ళల్లో మిగిలిన నెంబర్స్ కూడా కొన్ని కాంబినేషన్స్లో ఉన్న వాళ్ళల్లో అంత జెన్యూనిటీ మనం చూడగలుగుతాం. చాలా విషయాల పట్ల పరిజ్ఞానం, ఒక జెన్యూనిటీతో కూడినటువంటి వ్యక్తిత్వం, సహాయం చేసే గుణం, ఒక ఎక్కడా తగ్గ తగ్గడానికి ఇష్టపడని, ఏదైనా నేర్చుకోవడానికి ఇష్టపడేటువంటి ఉన్నతమైన అంశాలతో ముందుకెళ్తారు. వీళ్ళు ఎలా ఉంటారంటే, వీళ్ళల్లో కొంతమంది ఆలోచన ఉంటుంది కదా, ఏది లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఉంటుంది వాళ్ళకి. లాంగ్ టర్మ్ కోసం సేవింగ్ చేస్తారు. పది రూపాయలు సంపాదించినా దాంట్లో ఎంతో కొంత సేవింగ్ చేస్తారు. అదేంటంటే లాంగ్ టర్మ్లో సేవింగ్ చేస్తారు. తాత్కాలికంగా మిగిలిన డబ్బులు మొత్తం ఏం చేస్తారు, మొత్తం ఖర్చు పెట్టేస్తారు. తాత్కాలిక ప్రయోగంగా లాంగ్ టర్మ్ పక్కకు పెట్టేసాం కానీ ఇంకా మిగిలిన వాటిలో ఏమో ఉంచుకోవాలనుకో, ఏదైనా సడన్గా ఏదైనా అవసరం వస్తే ఎలా అనే దాని గురించి ఆలోచించరు వాళ్ళు, మొత్తం ఖర్చు పెట్టేస్తారు. అయితే వీళ్ళ యొక్క అదృష్టం ఎలా ఉంటుందంటే, నెంబర్స్ అన్నిట్లో అత్యంత అదృష్టవంతమైన నెంబర్ ఏంది అని అంటే అదృష్టం అదృష్టవంతమైన నెంబరు ఒక విధంగా చెప్తే త్రీ అని చెప్పుకోవచ్చు. ఇది ఎట్లా అంటే ఒక అమృతం లాంటి సంఖ్య. దేవతల గురువు, దేవతలనే ఇదిగో ఇది ఇలా, ఇది తప్పు, ఇది రైట్ అట్లా చెప్పేదంటే ఒక గురువు యొక్క నెంబర్ అన్నమాట. ఎలా ఉంటుందంటే వీళ్ళకి, వీళ్ళ చేతిలో రూపాయి లేకపోయినా వాళ్ళు ఏదైనా చేయాలి అని అనుకుంటే ఎటు నుంచి అటు నుంచి అటు నుంచి అటు నుంచి డబ్బులు మొత్తం వచ్చేస్తాయి, ఆ పని అయిపోతుంది. అట్లాంటి దృఢమైన సంకల్పాలు కలిగి ఉంటారు వీళ్ళు. ఎలా చేస్తాము, నా దగ్గర వన్ రూపీ కూడా లేదు, సింగిల్ రూపీ కూడా లేదు, నేను చేయలేను అలా ఉండదు. వీళ్ళ దగ్గర సమయానికి వచ్చే డబ్బు లేకపోయినా, అంటే సపోజ్ కుటుంబంలో కానీ లేకపోతే ఏదైనా సర్వీ దేవుళ్ళు అట్లాంటి వాటికి సంబంధించిన పనులు కానీ ఏమన్నా పెట్టుకుంటే వీళ్ళు వాళ్ళ దగ్గర ఏం లేకపోయినా కూడా వాళ్ళకి కావాల్సినన్నీ కూడా వచ్చేస్తాయి వాళ్ళకి. అలాంటి అదృష్టవంతమైనటువంటి నంబర్ ఇది. సో వీళ్ళు ఎలా అంటే కటిక నేల మీద అడవుల్లోనూ బతకగలరు, పట్టు పరుపుల మీద కార్లలోనూ, పట్టు పరుపుల మీద పడుకోగలరు, కార్లలోనూ ఫ్లైట్లలోనూ తిరగలరు. ఏదైనా వాళ్ళు ఒకే విధంగా భావిస్తారు. అయ్యో అది లేదే ఇది లేదే అట్లాగా అనుకోరు వాళ్ళు. దా దాంట్లో అయినా దీంట్లో అయినా వాళ్ళు జీవించగలరు. అట్లాంటి లక్షణాలు ఉంటాయి. ఇవి మూడో నెంబర్కి సంబంధించినటువంటి లక్షణాలు. ఎటువంటి జ్ఞానాన్ని నేర్చుకోగలరు. వీళ్ళు ఎక్కువ మంది ప్రొఫెసర్లుగా, కొంతమంది సైంటిస్టులుగా కూడా ఉంటారు. ఒక కొత్తదనంతో చేస్తారు పని. పని ఏంటంటే అందరు చేసినట్లు కాదు, కొంత ప్రత్యేకతతో చేయాలి, ఇంకొంచెం ముందుకెళ్ళి ఆలోచించాలి. ఇప్పుడు ఒక మీటింగ్ జరుగుతుంటే మీటింగ్లో వాళ్ళు జరుగుతూ ఉంటాయి కదా, ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్తుంటే వీళ్ళు వింటున్నట్టే ఉంటారు. సగం ఇది తర్వాత ఏంది, సగం ముందుకు సంబంధించి ఆలోచన జరుగుతూ ఉంటుంది. ఇది ఇలా జరిగితే నాకేంటి, ఇది ఇలా జరిగితే దీని ప్రభావం నా మీదేంటి, ఎలా ఉంటుంది, రిజల్ట్ ఎలా ఉంటుంది, ఎన్ని అంచనాలు కూడా స్పాట్గా తిరుగుతూ ఉంటాయి. మల్టీ టాస్కర్లు వీళ్ళు.
టీచర్ అందుకే టీచర్లు అని చెప్పాను. మల్టీ టాస్కర్లు అంటే ఒకే సమయంలో ఎన్ని ఎక్కువ పనులు చేయగలుగుతారు వీళ్ళు. సేమ్ టైము ఎక్కువ పనులు మీద దృష్టి పెట్టి చేయగలుగుతారు. అది ఇట్లాంటి అద్భుతమైన లక్షణాలతో మూడో నెంబర్ వాళ్ళు ఉంటారు. మీరు అనొచ్చు, ఇలాంటి లక్షణాలు మా పిల్లల్లో లేవు కదా, మా పిల్లలు మూడే పుట్టారు. కానీ అంటే ఇప్పుడు ఒక వంట అద్భుతంగా తయారైంది అంటే దానికి అన్ని కారణాలు ఉంటాయి. ఉప్పు సరిపోవాలి, పులుపు సరిపోవాలి, తీపి సరిపోవాలి, దాంట్లో వేసి అన్నీ సరిపోవాలి. అలాగే ఒక మూడో నెంబర్ అద్భుతమైన నెంబర్లో పుట్టిన వ్యక్తి అంత అద్భుతంగా లేడు అని అంటే ఎక్కడో లోపం ఉంది అని అర్థం. అంటే దేనిలోనో ఒక ఇబ్బంది, ఆ ఇబ్బందిని దాటేయడానికి ఏం చేయాలా అంటే వాళ్ళ పేరు సరిగా లేకపోవచ్చు, వాళ్ళ ఆప్టబుల్ వాళ్ళు ఉన్నటువంటి కొన్ కొన్ని అయితే మరీ బ్యాడ్ వాతావరణాలు ఉంటాయి, పరిసరాలు. అలాంటి పరిసరాల వల్ల ప్రభావం అయి ఉండొచ్చు. ఇవాళ చూస్తూ ఉండే ఏంటంటే టీవీలు వీటి ప్రభావం కూడా ఎంతో కొంత పనిచేస్తుంది. సో ఏదైనప్పటికీ బెస్ట్ రిజల్ట్ ఆ నెంబర్ తాలూకు రిజల్ట్ మనం తీసుకోవాలి అంటే, అదృష్టవంతమైన ఆ నెంబర్ తాలూకు రిజల్ట్ మనం తీసుకోవాలి అని అంటే మంచి పేరు ఉండాలి, వాళ్ళు వాడేటువంటి సెల్ నెంబర్ మంచిగా ఉండాలి. ఇంకా సరే ఇవన్నీ కాకుండా ఫస్ట్ అసలు మనం ఏం చేస్తే బాగుంటుంది ఏదైనా సమస్య వస్తే అంటే, సరే ఈ అంటే అంటారు, ఏమంటారంటే డబ్బుల కోసం చెప్తున్నారు ఇదంతా అని. మేము తీసుకునేది ఓన్లీ మినిమం ఫీజులు. మా గురువు మాకు పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే తీసుకోవడానికి అనుమతి ఇచ్చారు. అదే ఫీజు తీసుకుంటున్నాం. ఒక సర్వీస్కి పదిహేను వందల తొంభై తొమ్మిది అంతే, అంతమించి మేము తీసుకోం. అది మీరు ఎంత ఉన్నవాళ్ళైనా అయి ఉండొచ్చు, మా సర్వీస్కి మేము తీసుకున్న ఫీజు అది ప్రస్తుతం. సో దాని గురించి కాదు, మీరు సరే ఎట్లా నమ్మడం ఇదంతా అని అనుకుంటే మీరేం చేయాలంటే, మీకు ఈ తేదీలో పుట్టిన వాళ్ళకి ఒక ప్రతి డేట్లో వాళ్ళకి ఒక ఇష్టదైవం ఉంటారు. అంటే బాగా వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా సమస్య వచ్చినా అదే ఏదొచ్చినా వాళ్ళ మనసుకి బాగా కనెక్ట్ అయ్యేటువంటి దైవం ఎవరు అనంటే, మీరు ఎవరిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు అనంటే ఆది గురువు అయినటువంటి శివారాధన మంచిది. శివుణ్ణి ఆరాధించవచ్చు, లేదంటే మీరు ఏదైనా గురువుని, సాయి, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి ఇలాంటి వాళ్ళని ఆరాధించడం ద్వారా మళ్ళీ గురుస్వరూపమైనటువంటి త్రీ ఎలా ఉంటుంది, ఓంకార రూపంలో ఉంటుంది.
ఒక విధంగా చూస్తే వినాయకుడి రూపంలో ఉంటుంది. వినాయకుడిని ఆరాధించడం అంటే గణేషుని ఆరాధన చేయడం. వీళ్ళకి సంబంధించిన ఏదైనా ఒక మంత్రజపాన్ని మీరు చేస్తూ ఉంటే కరెక్ట్గా సేమ్ టైంకి సేమ్ టైంకి మంత్రజపం కానీ వాళ్ళకి సంబంధించిన శ్లోకాలు కానీ ప్రతిరోజు నిత్యం ఒక విధానంగా క్రమశిక్షణతో కనుక మీరు చేస్తూ ఉంటే మీకు ఎట్లాంటి కష్టం వచ్చినా కానీ అది దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. మీ ఇష్టదైవం, మీ జీవితకాలం మీరు పూజించాల్సినటువంటి దైవం గురువుని ఎవరో ఒక మీ ఇష్టం, అట్లని వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని అట్లా మిక్సప్ చేయమని చెప్పడం. నీకు ఎవరు నచ్చితే, ఎవరితో నీకు ఒక బాండింగ్, ఎవరి ముందు కూర్చుంటే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు అనుకుంటే, ఎవరితో నువ్వు నీ తల్లితో తండ్రితో మాట్లాడినట్లు మనసు విప్పి ఒక అటాచ్మెంట్తో మాట్లాడగలవు అనుకుంటే ఆ దైవాన్ని తీసుకో. వీళ్ళల్లో తీసుకొని వాళ్ళతో లింకప్ అవును. లింకప్ అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే నీకు వచ్చినటువంటి ప్రతి ఇబ్బంది వాళ్ళకి చెప్పుకుంటే దాని నుంచి నువ్వు బయటపడతావు. ఎందుకో లేకపోతే ఒక ఇబ్బంది తొలగాలి అంటే భగవంతుడు ఏం చేస్తాడంటే కాంపెన్సేషన్, ఇది తొలగాలి అంటే అది చేయాలి. అదే ఇప్పుడు మంత్రజపమైన సాధనైనా అదే, ఒక సమస్య వచ్చింది అది తగ్గాలి అంటే నువ్వు ఏదన్నా ఇవ్వాలి. ఒక బ్యాంకులో అప్పు ఉంది అంటే అది తీరవాలంటే నువ్వు డబ్బులు వేయాలి. అది ఆల్రెడీ నీ దగ్గర చాలా డబ్బులు పుణ్యకర్మ ఉందనుకో, ఏదైనా సమస్యలు వచ్చిన దాంట్లో తీసేసి తీసేసి ఇచ్చేస్తావు అట్లా. సో వీళ్ళకి సంబంధించిన ఏదైనా గణపతి ఆరాధన, శివ ఆరాధన ఇలాంటివి మీరు నిత్యం మీరు సింపుల్గా అనుకుంటే చిన్నది చిన్న శివలింగం పెట్టుకొని, ఏది ఇప్పుడు ఎక్కువ మంది అంగుష్టానికి మించిన పెట్టుకుంటే నిత్య నైవేద్యాలు ఆరాధనలు ఇవన్నీ ఇబ్బంది అని అనుకుంటే, సో అట్లాంటి వాటికి కూడా పోవద్దు. చిన్నది ఒక శివలింగం పెట్టుకొని ప్రతిరోజు ఓం నమ శివాయ అని, ఓం శ్రీ మహాగణాధిపతయ నమః, ఓం నమ శివాయ అని మీరు జలాభిషేకం చేయండి. స్నానం చేయగానే స్వామివారికి కూడా మీకు చెప్పే బెస్ట్ సూచన ఏంటంటే హ్యాపీగా నిత్యం శివునికి ఎయ్యో తీయమని చెప్పట్లేదు, ఎక్కడెక్కడ వీలైతే బిలవదలో సమర్పించండి. అది కూడా కాదు, అసలు సింపుల్గా శివలింగం మీద జలాభిషేకం చేస్తూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకొని కొద్దిసేపు జలాభిషేకం చేయండి, నమస్కారం చేసుకోండి, వెళ్ళండి. అన్ని అభిషేకం చేసిన జలాన్ని స్వీకరించండి. అన్నీ అవి కలపండి ఈ కలపండి అని కూడా చెప్పండి. మీరు అద్భుతమైన ఫలితాలను మీరు మీ జీవితంలో చూస్తారు. ఇంకా మీరు ఇంకే దేవుళ్ళైనా పూజించదలుచుకున్నా అది మీ ఇష్టం, నేను దాని గురించి మాట్లాడట్లా. వీళ్ళకి శివారాధన ఆది గురువు అంటారు శివుణ్ణి. అలా కాదు, మేము వైష్ణవులం, శివారాధన కాదు, మేము వేరేగా చేస్తామనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే కృష్ణుడిని ఆరాధించండి. కృష్ణుడిని ఆరాధించండి నేను ఎందుకు చెప్తున్నానంటే కృష్ణుడు కూడా ఒక గురువే, భగవద్గీతని బోధించినటువంటి గురువు, అర్జునునికి భగవద్గీతని బోధించిన గురువు. సో మీరు కృష్ణుడి రూపంలో ఆరాధించండి విష్ణుమూర్తిని. విష్ణుమూర్తిని కృష్ణుడి రూపంలో ఆరాధిస్తే అది కూడా మంచిదే. కృష్ణుడి విగ్రహం మీ ఇష్టం. పూజ అనేది ఒకళ్ళు చెప్పేది కాదు ఎలా చేసుకోవాలనేది. నీ హృదయం భగవంతునితో ఎలా లింకప్ అవుద్ది అనేది నీ ఇష్టంగా నువ్వు ఉండే చేసుకునేటువంటి విధానం. నువ్వు ఆచార సాంప్రదాయబద్ధంగా చేసుకోగలిగితే చేసుకో, లేదంటావా నాకు అవన్నీ కాదంటే జనరల్గా చేసుకొని ఒక నీ ఇష్టదైవంతో, మీ అమ్మతో, మీ నాన్నతో, నీ డియరెస్ట్ ఫ్రెండ్తో, నువ్వు ఎవరైతే డియరెస్ట్ అనుకుంటావో వాళ్ళతో ఎలా మాట్లాడతావో అలాగే మాట్లాడు, అలాగే వాళ్ళ సహాయం అడుగు. అది అప్పుడు చాలా అద్భుతంగా నీ జీవితం ఉంటుంది. సో ఇంకేమైనా సలహాలు సందేహాలు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సరే, డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి మా ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. మంచి మంచి వీడియోస్ మీకు అందించాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇంకా మీకు ఎన్నో చెప్పాలనే ఆలోచనతో ఉన్నాం. కొద్ది సమయాభావం వల్ల కూడా చెప్పలేకపోతున్నాం. కొద్ది సమయాభావం ఒకటి, కొంత లైక్లు షేర్లు ఇట్లాంటి లైక్లు వ్యూస్ ఇవన్నీ కొంచెం తక్కువ వస్తూ ఉండేసరికి ఏంటంటే జనాలు వాళ్ళకి హంగామా హంగామాగా ఉంటే తప్ప వాళ్ళు దేన్ని తీసుకోరు అనేలాంటి ఒక భావన వస్తుంది. హంగామా హంగామా చేయడానికి ఒరిజినల్గా రెడీ అవ్వాలన్నా చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. ఆ ఆ టైంలో చాలా పని చేసుకోవచ్చు ఇంట్లో. సో అందుకోసమనే రెడీ అవ్వటానికి మనకు మనకు అలవాటైతే పెద్ద ఖర్చు అయితే విషయం ఏం కాదు ఫ్రెండ్స్. కానీ ఇవాళ రోజుల్లో ఏముంది, రెడీ అవ్వడానికి చాలా తక్కువ ఖర్చుతో అవ్వచ్చు, కానీ చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. రోజు అంతా అంతా అవసరం లేని విషయం అదంతా. సో నేను దాని గురించి వేరే వాళ్ళ గురించి కామెంట్ చేయట్లేదు, నా గురించి నేను చెప్తున్నా. నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్జెక్ట్ ఉంటే ఆదరిస్తారు అనేటువంటి ఒక సపోర్ట్ను మీరు నాకు ఇవ్వండి. మంచి మంచి అద్భుతమైన వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను. Thank you all.